భర్త, అతడి కుటుంబ సభ్యులపై గృహహింస కేసు పెట్టడానికి భార్య కట్నం వేధింపులకే గురై ఉండాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. హింస ఏ రూపంలో ఉన్నా, ఏ అంశం ఆధారంగా ఉన్నా section four ninety eight A వర్తిస్తుందని స్పష్టం చేసింది. భర్తపై క్రూరత్వ అభియోగాలు మోపడానికి వరకట్నం డిమాండ్ అవసరం లేదని వెల్లడించింది. I P C section four ninety eight A కింద వరకట్నం డిమాండ్ చేయడాన్ని ప్రత్యేక నేరంగా పరిగణించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అయితే ఓ కేసులో భర్త కట్నం డిమాండ్ చేయలేదు కాబట్టి అతడిపై సెక్షన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏను పెట్టడాన్ని తప్పుబడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎఫ్ఐఆర్ను కొట్టేసింది. దీనిపై బాధితురాలు అప్పీల్ చేయగా సర్వోన్నత న్యాయస్థానం ఇటీవల విచారణ జరిపింది. ఈ క్రమంలోనే వైవాహిక బంధంలో హింసను నిర్వచించేటప్పుడు కట్నం తప్పనిసరిగా ఉండాల్సిన అంశమేమీ కాదని justice Vikram Nath, justice Prasanna B వరాలేలతో కూడిన ధర్మాసనం ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. I P C section four ninety eight ఏలోనే క్రూరత్వ చర్యలు ఇమిడి ఉన్నాయని, భర్త, అత్తమామలపై ఈ సెక్షన్ను అమలు చేయడానికి అదనంగా వరకట్న డిమాండ్ను జోడించాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. భార్యలపై జరిగే క్రూరత్వం ఏ రూపంలో ఉన్నా అది ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్ కింద శిక్షార్హమైందేనని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. Section four ninety eight A B క్లాజ్లోని అంశాలు ఎలాంటి వేధింపులకైనా వర్తిస్తాయని సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడించింది. భార్యను శారీరకంగా, మానసికంగా హింసకు గురి చేయడం, భార్య లేదా ఆమె పుట్టింటి వారి నుంచి చట్టవిరుద్ధమైన డిమాండ్ను బలవంతంగా నెరవేర్చుకునేందుకు చేసే వేధింపులు వర్తిస్తాయని పేర్కొంది. ఈ నిబంధన కేవలం వరకట్న వేధింపులు, వరకట్న మరణాలకే కాదని, వివాహితులపై వారి భర్తలు, అత్తింటి వారు క్రూరంగా ప్రవర్తించే కేసులను కూడా సమర్థవంతంగా పరిష్కరిస్తుందని ధర్మాసనం పేర్కొంది. భర్త, అత్తింటి వారి నుంచి వివాహితులకు రక్షణ ఛత్రంగా తీసుకువచ్చిన I P C section four ninety eight ఏలో అన్ని రకాల వేధింపులను ఇమిడ్చారని తెలిపింది. ఈ క్రమంలోనే ఏపీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను పక్కన పెడుతున్నట్లు సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడించింది.